నా పేరు Chandu Rajesh. మాది Shri Rajarajeshwara fertilizer seeds and pesticides, Renjarla గ్రామం, ముప్కాల్ మండలం, నిజామాబాద్ జిల్లా. మేము గత 5 సంవత్సరాలుగా ఈ వ్యాపారం చేస్తున్నాము, పెస్టిసైడ్ ఫర్టిలైజరు. మాకు గత 2 సంవత్సరాల ముందు పారిజాత్తో బిజినెస్ స్టార్ట్ చేశాము. అయితే మాకు సంవత్సరం కింద ఈ దహన్ అనే మందుని మాకు ఇంట్రడ్యూస్ చేశారు. మేము చాలామంది రైతులకు వాడిచి చూసాము. మేము మంచి రిజల్ట్ ఉన్నాయి. ఇక్కడ వాడుతున్న ఉన్న పొలాలన్నింటికీ ఈ దహన్ వాడారు. ప్రతి ఒక్క రైతు రిజల్ట్ చాలా బాగుందని చెప్పారు. పారిజాత్ కంపెనీకి ధన్యవాదాలు. ఇలాంటి దహన్ అనే గడ్డి మందును పరిచయం చేసినటువంటి పారిజాత్ కంపెనీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరిన్ని ఇటువంటి ప్రొడక్ట్లు, మంచి మంచి ప్రొడక్ట్లను పరిచయం చేస్తారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. గర్వ హై పారిజాత్.